ABVP ఆధ్వర్యంలో పాలమూరు నగరం నడుబొడ్డున ఈరోజు పాలమూరు నగరంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు తలదించుకునేటట్టుగా ఈరోజు పాలమూరులో ఆర్టీసీ రవాణా నడుస్తూ ఉంది. దీని గల ముఖ్య కారణం రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఫ్రీ బస్ పేరిట ఫ్రీ బస్సులు ఏర్పాటు చేసింది. కానీ ఇక్కడ జాతరలు వస్తే పుణ్యక్షేత్రాలకు వెళ్ళని స్పెషల్ బస్సుల పేరు మీద రోజు పల్లెటూళ్ళకు నడవాల్సిన బస్సులను స్పెషల్ బస్సుల పేరు మీద డబ్బులు తన్నుకునే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కుట్ర పన్నుతూ ఉంది. ఇలా పదుల సంఖ్యలో మహిళలు హన్వాడ, మమదాబాదు, నంచర్లగేటు, కులక్చెర్ల అనేక మారుమూల గ్రామాల నుంచి మీ ఇక్కడ ఉన్నటువంటి నగరానికి వచ్చి చదువుకుంటున్నటువంటి జూనియర్ కాలేజ్ అమ్మాయిలు, డిగ్రీ కాలేజ్ అమ్మాయిలు, అదేవిధంగా అబ్బాయిలు చదువుకుంటే ఇక్కడ 3 గంటలకు వచ్చి వెయిట్ చేస్తే సమయం 7:30 అవుతున్నా కూడా ఒక్క బస్సు లేని పరిస్థితి ఈరోజు పాలమూరు ఆర్టీసీ బస్సులో మనం చూస్తూ ఉన్నాం. ఇదేంటని చెప్పి ఆర్టీసీ బస్ డిపో మేనేజర్ కలవనికి పోతే అక్కడ ఉన్నటువంటి అధికారులు స్పందించకుండా అమ్మాయిలను చూడకుండా అబ్బాయిలను చూడకుండా మెడల్ పట్టి బయటికి దొబ్బుతూ ఉన్నారు. ఇదేందని చెప్పి మేము రోడ్డు మీద శాంతియుతంగా నిరసన తెలుపుతుంటే మాకు కొంతమంది మిత్రులు మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారు. ఇది ఈ ఒక్కసారి కాదు, పాలమూరులో వరుస ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఇలా చాలామంది బస్సులు లేటుగా వెళ్ళడం కారణంగా మారుమూల గ్రామాలకు వెళ్ళే మహిళల పైన అత్యాచారాలు జరుగుతున్నా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు స్పందిస్తలేని ఏబీపీ అడుగుతూ ఉంది. అదేవిధంగా నగరంలోనే ఈ పరిస్థితి ఉంటే మాలమూరు ప్రాంతంలో ఇంకెంత దుస్థితి ఉంటుంది. ఈరోజు ప్రజాలోకమంతా కూడా ఓసారి ఆలోచన చేయాలి. మీరు ఎలక్షన్ల మీద పెట్టే చిత్తశుద్ధి ఈరోజు విద్యార్థులపైన ఎందుకు పెడతలేరు? మీరు రేపటి నాడు ఏ ముఖం పెట్టుకొని ప్రజాప్రతినిధులు ఎలక్షన్లో ఓటింగ్ కోసం పోతారు? మీరు వస్తున్నటువంటి ఓటింగ్ కోసం మాత్రమే ఈరోజు మీరు రాజకీయం చేస్తూ ఉండాలని నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా బస్సులను అధిక సంఖ్యలో పెంచాల్సిన నైతిక బాధ్యత ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది. దాదాపు 2 గంటల నుంచి ధర్నా చేస్తూ ఉన్నా కూడా కనీసం ఆర్టీసీ శాఖ తరపు నుంచి ఒక అధికారి వచ్చి ఇక్కడ విద్యార్థులను పరామర్శించిన దాఖలాలు ఇప్పటి వరకు లేవు. ఎక్కడ ఏమన్నా అంటే బస్సులు తిప్పుకొని పోతుర్రు, ఎక్కితే ఎక్కండి లేకపోతే వెళ్ళిపోండి అని చెప్పి విద్యార్థులని దబాయిస్తున్నారు, బెదిరిస్తున్నారు. దయచేసి ఇప్పటికైనా ఉన్నత అధికారులు స్పందించి పేద విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
బస్సు రాకపోతే వెళ్ళిపోతాం సార్ డిపో కాడికి. ఎంత సరే వెళ్ళు బస్సు వస్తుంది అని చెప్తారు టైమింగ్కి. సార్ బస్సు రాకపోతే అప్పుడు ఏం చేయాలి సార్? ఒక్కొక్కసారి 10, 11 అయ్యింది, ఇక్కడ ఉన్నాం. అక్కడ తెలంగాణ చౌరస్తాలో ధర్నా చేసుకుంటా కూర్చున్నాం సార్. అప్పుడు ఎవరు వస్తారు సార్? మాకు ఇంట్లో అమ్మనైనా టెన్షన్ పడుతుంటారు. ఎవరైనా బాధ్యతలు తీసుకుంటారు సార్? ముందే గర్ల్స్ ఉంటాం, బాయ్స్ అంటే ఎట్లైనా కొంచెం లేట్ అయితే ఏమనుకోరు సార్. గర్ల్స్ గురించి ఆలోచించాలి కదా సార్ కొంచెం. నా బస్సు కాలేజ్కి వెళ్ళకపోతే మా బాధ మాకు తెలుస్తుంది సార్. ఇంటికాడ ఫోన్లు చేస్తుంటారు మళ్ళీ.
అది తెలుసుకోవచ్చు, కొంచెం ఆలోచించి కనీసం బస్ వేయండి సార్ మా గురించి అన్న. మార్నింగ్ 8 o'clock వచ్చి ఈవినింగ్ 5 o'clock వరకు ఉండాలి సార్ ఇక్కడ బస్ స్టాండ్ లో. కొంచెం లేట్ అయితే వాళ్ళు ఏమో వస్తుందని చెప్తారు, ఆ బస్సు రానే రాదు సార్. ఇంకా గంటలు గంటలు ఉంటే మళ్ళీ ప్యాసెంజర్స్ ఎక్కుతారు 6 బస్ కి. మళ్ళీ ఆ బస్సు వాళ్ళు ఎట్లా అంటే గలీజ్ గలీజ్ మరి ఘోరంగా తిడతారు బాయ్స్ అండ్ గర్ల్స్ ని, వాళ్ళు పడరు. వాళ్ళు 5 బస్ కి రావాల్సిన బస్ ఇంకా రాలేదు, మీటింగ్కి వెళ్ళిందని చెప్పారు మాకు, ఇంకా బస్సు రాలేదు. ఆ సార్ ఎవరంటే వస్తుంది తెచ్చర్ల కాడ ఉందని చెప్పారు. తర్వాత వెళ్తారంటే బస్సు రాదు, బస్సు పట్టిస్తామని చెప్పారు. కానీ ఆ బస్సు పడతలేరు ఎవరు. ఆ బస్సు పట్టకపోతే ఇంకో బస్సు వేయచ్చు కదా సార్, అన్ని బస్సులు ఉన్నాయి అక్కడ, ఒక బస్సు వేయచ్చు కదా సార్ ఏమన్నా. అవును సార్ దొబ్బుతారు సార్, ఎందుకు దొబ్బరు? ఇందాక సార్ వాళ్ళు వచ్చి దొబ్బిరు సార్ మమ్మల్ని.